శ్రీ మహాగణపతే నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనకి
జ్యోతిష్ శాస్త్ర పరంగా ఒక వ్యక్తికి ఆయుష్ ఉందా లేదా అని ముందుగా మనం పరిశీలించాలి. ఎందుకంటే మనం ఎన్ని యోగాలు ఉన్నా సరే ఆ జాతకుడికి ఆయుష్ అనే అది లేకపోతే మనం ఎన్ని చెప్పినా వృధాగా అవుతుంది. కాబట్టి ముందుగా మనం ఆ జాతకుడికి ఆయుష్ ఉందా లేదా అనేది మనం పరిశీలించాలి. అయితే ఈ జ్యోతిష్ శాస్త్రంలో 8వ స్థానం ఆయుష్ని సూచించడం జరుగుతుంది. అటువంటి అష్టమ స్థానంలో రాహుకేతులు ఉన్నప్పుడు దీర్ఘాయుసు ఉంటుందా లేదా అనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అష్టమ స్థానంతో పాటు అంటే రెండో స్థానం, దీన్ని ద్వితీయ స్థానం కూడా మారక స్థానంగా చెప్పుకోవటం జరుగుతుంది. ఈ రాహు రెండవ స్థానంలో ఉన్నప్పుడు కేతువు 8వ స్థానంలో ఉండటం జరుగుతుంది. కేతువు రెండో స్థానంలో ఉన్నప్పుడు రాహు 8వ స్థానంలో ఉండటం జరుగుతుంది. రాహు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆయుష్ తీరిపోతుందని సందేహం వస్తే దీనికి కొన్ని నియమాలు ఉండటం జరిగింది. 60 సంవత్సరాలు దాటిన తర్వాత రాహు అష్టమ స్థానంలో ఉండి ఆ దశ వస్తే ఆయుష్ ప్రమాదంలో ఉన్నట్టు భావించాలి. రాహు దశాకాలం, ఎందుకంటే ఈ రాహు మహాదశకాలం 18 సంవత్సరాలు, కేతు మహాదశకాలం 7 సంవత్సరాలు. ఇది గుర్తుపెట్టుకోండి. జాతకుడు 40 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు రాహు దశకాలం వస్తే 50% ఆయుష్ ప్రమాదంలో ఉందని అర్థం చేసుకోవాలి. జాతకుడు 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు రాహు దశకాలం వస్తే ఆయుష్ 25% ఆయుష్ ప్రమాదం ఉందని భావించాలి. అయితే దీనికి కొన్ని నియమాలు అనేది ఉండటం జరిగింది. పాపగ్రహ స్థానాలైన మేషం, సింహం, వృశ్చికం, మకరం, కుంభం ఈ స్థానాలు అష్టమ స్థానాలుగా ఉన్నప్పుడు రాహుకేతులు అక్కడ ఉండి ఆ దశ నడిపిస్తే మాత్రం ఆయుష్కి భంగం జరిగే అవకాశం ఉన్నది. ఇవే కాకుండా వేరే స్థానాలు అష్టమ స్థానాలు అయితే ఆయుష్కి ప్రమాదం ఉండదు. మరియు అష్టమాధిపతి ఆయుష్ కారకుడైన శని భగవానుడు బలంగా ఉన్నప్పుడు కూడా ఆయుష్కి మాత్రం ప్రమాదం ఉండదు. ఈ రాహుకేతులు అష్టమ స్థానంలో ఉండి జాతకుడు యొక్క ఆయుష్ని తగ్గించాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. అష్టమాధిపతి లేదా శని భగవానుడు బలంగా ఉన్నప్పుడు రాహుకేతులు ఆయుష్ను ఏమీ చేయలేరు.
రాహుకేతులు ఉన్న స్థానం శుభగ్రహ స్థానాలు అయినప్పుడు కూడా ఆయుష్కి ప్రమాదం ఉండదు. రాహుకేతులు అష్టమ స్థానంలో పాపగ్రహ స్థానంలో ఉన్నప్పటికీ వీటిపై గురుదృష్టి ఉన్నప్పుడు ఈ రాహుకేతులు ఏమి చేయరు. రాహుకేతులు అష్టంలో పాపస్థానంలో ఉండి 60 సంవత్సరాలు వయసు పైబడిన వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. 40 సంవత్సరాల వయసు ఉండి రాహుకేతులు అష్టంలో ఉండి దశ నడుస్తూ ఉంటే 50% ప్రమాదంలోనూ, 20 సంవత్సరాల వయసు వారు పైన చెప్పినప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు 20 సంవత్సరాల వయసు వారు సమస్య ఉన్నప్పుడు 25% ప్రమాదంలో ఉండటం జరుగుతుంది. ఇటువంటి లక్షణాలు ఉన్నవారు రాహు దశ నడిపే 18 సంవత్సరాలు లేదా కేతువు దశ 7 సంవత్సరాలు ఈ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. శని భగవానుడు స్వక్షేత్రంలో కానీ ఉచ్చస్థితిలో కానీ బలంగా ఉన్నప్పుడు ఆయుష్ గురించి భయపడవలసిన పని లేదు. గురుడు కానీ శుక్రుడు కానీ శుక్ల పక్ష చంద్రుడు కానీ రాహుకేతులను చూస్తూ ఉంటే రాహుకేతులు ఆయుష్కు ఎటువంటి సమస్య ఇవ్వరు. బుధుడు స్వక్షేత్రంలో కానీ ఉచ్చస్థితిలో కానీ మూల త్రికోణంలో కానీ దిగ్బలంలో పొందినప్పుడు కానీ రాహుకేతువులన ఆయుష్కు ప్రమాదం ఉండదు. శుభగ్రహాలు బలహీనపడి రాహుకేతులు బలం పొందినప్పుడు జాతకులు ఆయుష్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మనం ఈ ఆయుష్ గురించి లగ్నాధిపతి కేంద్రమున ఉండి గురువు కానీ శుక్రుడు కానీ చూస్తున్నప్పుడు దీర్ఘాయుసు ఉంటుంది ఆ జాతకుడికి. అదేవిధంగా అష్టమాధిపతి శుభగ్రహంతో కలిసి శుభక్షేత్రం ఉన్నను కేంద్ర కోణములలో ఉన్నను పూర్ణాయుసు ఉంటుంది ఆ జాతకుడికి. అదేవిధంగా ఆయుష్కారకుడు అయిన శని భగవానుడు స్వక్షేత్రములో కానీ మిత్ర ఉచ్చక్షేత్రంలో ఉన్నను గురు శుక్రులు కేంద్రమందును ఉన్నట్లయితే పూర్ణాయుస్సు ఉంటుంది. లగ్నాధిపతి, అష్టమాధిపతి, దశమాధిపతి శని భగవానుడు వీరు కేంద్ర కోణ లాభస్థితి పొందిన పూర్ణాయుస్సు ఉంటుంది. అదేవిధంగా చంద్రుడు ఉచ్చస్థానమును కానీ మిత్ర మూల త్రికోణాలు ఉన్న పూర్ణాయుస్సు ఉంటుంది. గురుడు శుక్రుడు లగ్నాధిపతులు ఉచ్చస్థానమున ఉన్న శుభగ్రహ దృష్టి ఉన్న పూర్ణాయుస్సు ఉంటుంది. అదేవిధంగా లగ్నాధిపతి చంద్రునితో కలిసినను వీక్షణ పొందిన గురుడు లగ్నమున ఉండి దశమాధిపతి చూసిన పూర్ణాయుస్సు ఉంటుందండి. అదేవిధంగా శని భాగ్యమున మిత్రునింట ఉండి గురునిచే చూడబడితే అది చాలా మంచిది. లగ్నాధిపతి నవాంశాధిపతి కలిసి ఉండి గురువుచే చూడబడిన పూర్ణాయుస్సు ఉంటుంది.
అదేవిధంగా లగ్నాధిపతి నవాంశాధిపతి లగ్నమున ఉండి పంచమ అధిపతిచే చూడబడితే పూర్ణాయుస్సు ఉంటుంది ఆ జాతకుడికి. ఇవన్నీ మనం ఒక జాతకం అనేది పరిశీలించేటప్పుడు ముందుగా, ఎందుకంటే వారికి జాతకంలో ఉన్న విషయాలు కంటే ఆ జాతకుడికి యోగాలు ఎన్ని యోగాలు ఉన్నా ఆయుష్ మాత్రం అనేది లేకపోతే మనం చెప్పినవన్నీ వ్యర్థంగా అవుతాయి. కాబట్టి మనం జాతకం వివరించేటప్పుడు ఆ జాతకుడికి ఆయుష్ ఉందా లేదా అని పరిశీలించి అప్పుడు మాత్రమే మనం ఈ యోగాల గురించి చెప్తే చాలా బాగుంటుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నెంబరు 9492107110. మీకు దీనిపై మీరు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుచు సర్వే జనా సుఖినో భవంతు.